In Rawalpindi, but we are fighting the same cause in Srinagar.
Okay.
ఇక్కడ మనం ఎంత ఫైట్ చేసి, ఇవాళ పాకిస్తాన్లో నేను చెప్పినట్టు 30,000 మదర్సాస్ ఉన్నాయి, రిజిస్టర్డ్ మదర్సాస్. అన్రిజిస్టర్డ్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఈ 30,000 మదర్సాస్లో ఒక్కొక్క మదర్సా నుంచి ఒక్కొక్కళ్ళని టెర్రరిజంలోకి పంపించినా you have countless terrorist coming for the next 100 years. నేను చెప్పాను, there is no point. మీరు కలుపు మొక్కలు ఎన్నైనా తీయండి, గార్డెనర్ని చంపకపోతే ఆ కలుపు మొక్కలు అనేవి వాడు మళ్ళా వచ్చి నీళ్ళు పోస్తాడు ఆ కలుపు మొక్కలకి, అవి మళ్ళా పెరుగుతూనే ఉంటాయి.
గార్డెన్.
So this realization should be our first priority.
Okay.
ఈ రియలైజేషన్లోకి మనం రాకపోతే మనం డినైల్లోనే ఉన్నాం. ఇప్పుడు ఈ 28 మంది ఎవరైతే చనిపోయారో వాళ్ళకి యూనిఫామ్తో ఏమైనా సంబంధం ఉందా?
లేదు.
మేబీ వన్ ఆర్ టూ, ఒక ఐబీ ఆఫీసర్ చనిపోయారు, ఒక నేవీ ఆఫీసర్ చనిపోయారు, who was married hardly one week ago.
అవును.
What will you answer to his widow? మీరు చెప్తారా టెర్రరిజం హ్యాస్ నో రిలీజన్ అండి, మీరు ప్రశాంతంగా ఉండండి, please take care of yourself, done, అయిపోయిందా? That doesn't work that way. When I was a kid, Kargil happened and it gave me an inspiration to join the forces. Today, I say this to the next generation of this country. This should be your wake-up call. If you are planning to join Army, Navy, Air Force, this is the reason you should join. మీరు ఇంటి దగ్గర ఉంటాను, నేను ఎంజాయ్ చేస్తాను, ప్రతి 6 మంత్స్కో 7 మంత్స్కో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది, నేను టీవీలో కూర్చొని చియర్ చేస్తాను, ఇండియా గెలిస్తే I will think it as an absolute win. That's not how things work. మీరు పాకిస్తాన్ మీద క్రికెట్ మ్యాచ్లో గెలిస్తే what is it going to happen? Geopolitically మీకు వచ్చే పాజిటివ్ ఏంటి దానివల్ల?
అంతే.
మీరు పాకిస్తానీ యాక్టర్స్ని పిలుస్తూ ఉంటారు ఇండియాలో మీరు యాక్ట్ చేయమని చెప్పి, వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు మీరు. అంటే ఇప్పుడు India versus Pakistan is all about సోల్జర్సా? అంటే మాకొక్కళ్ళకే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, లేకపోతే CRPF, J&K police, is it our whole and sole responsibility to fight? మాకేమన్నా పర్సనల్గా గొడవలు ఉన్నాయా? మా ఇళ్ళ మీదకి ఎవరన్నా వచ్చి ఏమన్నా చేశారా? But we are still fighting because that is the absolute truth on ground reality. Ground జీరోలో అదే ట్రూత్. మీరు డినైల్లో ఉండండి, but it is not going to help our country. For the last 75 years they are bleeding us, they will continue to do so. మీరు ఇవాళ ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకొని ఈ ఇష్యూ ఏదైతే పర్మనెంట్గా కిల్ చేయకపోతే ఫర్ the next 100 years వాళ్ళు టెర్రరిస్ట్ని పంపించడానికి కంటిన్యూస్ సప్లై వాళ్ళ దగ్గర ఉంది. So it's your decision what to do now.
Okay. So each and every time ఏదో ఒక యాంగిల్లో వాళ్ళు మనం పోక్ చేస్తూనే ఉన్నప్పటికీ ఇంకా కొంచెం డిప్లొమాటిక్గా వెళ్దాము అని చెప్పేసి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు డిప్లొమాటిక్ టైస్ అవుతున్నప్పటికీ కూడా ఈ బయలాటరల్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేస్తున్నారు అండ్ ఆల్సో హోల్డ్లో పెడుతున్నారు. అయితే పాకిస్తాన్ ఏమంటుంది అంటే ఇప్పుడు for example Indus water treaty ఏదైతే ఇప్పటికి టెంపరీగా క్యాన్సిల్ అయిందో, సస్పెండ్ చేశారో, దీన్ని మేము వార్గా వేజ్ చేస్తాం, మేము వార్గా తీసుకుంటాం దీన్ని అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు.
I hope they take it.
చేసింది వీళ్ళు మళ్ళీ
No, I hope they take it as a war.
Okay.
Finally I hope they take it as a war. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటి అంటే, if you look at Indus Water Treaty, ఇది 1960 నుంచి ఇప్పుడు వరకు మనకి ఎన్నిసార్లు చేస్తే we have come to this decision? 1960 నుంచి ఈ మధ్యలో we had 1965 war, 1971 war, 1999 war. ఇన్ని వార్స్ జరిగినా కానీ మనం ఎప్పుడన్నా ఇండస్ వాటర్ ట్రీటీని ఆపడానికి ట్రై చేసామా? We have given you enough number of chances for you to reform. ప్రతిసారి డైలాగ్, డిప్లొమాటిక్గా వెళ్ళి మనం చాలా, we went out of our way to support them so that we'll have a peaceful border, but that it seems not working at all. So you have to ultimately go for some permanent solution కదా. ఎన్ని రోజులు అని చెప్పి మీరు టెంపరరీ సొల్యూషన్స్ మీద కూర్చుంటారు? ఇప్పుడైనా మీరు ఇండస్ వాటర్ ట్రీటీ చూసుకుంటే, మీరు ఓకే, ఇండస్ వాటర్ ట్రీటీని మీరు బ్లాక్ చేసేసారు, but do we have the right infrastructure to block the water yet? No. దానికి కూడా మీకు టైం పడుతుంది. ఒకవేళ ఇవాళ నేను Indus Water Treaty null and void అని చెప్పాను అనుకోండి, దాని అర్థం ఏంటి అంటే మూడు రివర్స్ ఏవైతే మనం పాకిస్తాన్లోకి పంపిస్తామో ఆ వాటర్ని మనం కంట్రోల్ చేస్తాము, మనం బ్లాక్ చేస్తామని.
ఓకే.
వాటర్ లాంటి అంత పెద్ద నేచురల్ ఎలిమెంట్ని మీరు కంట్రోల్ చేయాలంటే మీకు ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, ఎన్ని డ్యామ్స్ కావాలి, ఎంత స్టోరింగ్ కెపాసిటీ కావాలి? So there is infrastructure yet to be built. ఇప్పుడు వరకు ఏవైతే మనకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, కిషన్ గంగా హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ కానివ్వండి, ఇవన్నీ ఇవి కట్టేటప్పుడు they have always tried stopping us. But anyway, కొద్దో గొప్ప మనం ముందుకు వెళ్ళాం. But this is the time we go full fledged.
Okay.
ఇప్పుడు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయడానికి జనరల్గా అయితే చాలా టైం పడుతుంది. So now is the time how you speed it up, how you do it more quickly, so that ఇప్పుడు మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో, ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది గ్రౌండ్ మీద అప్లై అయ్యేది ఎప్పుడు అంటే, ఇప్పుడు మీరు జస్ట్ న్యూస్లో చెప్పారు, కానీ గ్రౌండ్ మీద అప్లై అవ్వాలి అంటే మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఉండాలి. And at the same time, ఇప్పుడే తెలిసిన విషయం ఏంటంటే April 29th is the last day.
Okay.
Last 75 years నుంచి పాకిస్తాన్ నుంచి ఎంతో మంది ఇండియాకి మెడికల్ వీసా మీద వస్తారు. చాలామంది పాకిస్తానీస్కి మనం ప్రాణం పోసాం ఇండియాలో. ఇండియాలో ఉన్న డాక్టర్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, big salute to them. Even though they know that they are our enemies, we are continuously trying to push goodwill from our side. కానీ దానికి రిటర్న్ మనకేం వస్తుంది? This is what we get. Army మీద ఆపరేషన్స్ అయినంత వరకు I was still okay. పోనీ అంటే మీరు వచ్చి ఆర్మీని అటాక్ చేస్తారా లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తారా, I'm still fine with it. But the day you touched unarmed civilians, that is when your death note has been written. So this is the time we have to stand with the government. Government A decision తీసుకున్నా కానీ దానికి కంప్లీట్గా సపోర్ట్ చేసి, we have to take measures in such a way that this problem is dusted, done and dusted for once and for all. We can't keep bleeding every single time. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మీరు ఒక 4 రోజులు క్యాండిల్ పట్టుకొని తిరుగుతారు. Again, a couple of months after that, you want a match with Pakistan. పూర్వంలో ఎప్పుడైతే రష్యాకి యూఎస్కి పడేది కాదు, ఆ టైంలో US has boycotted Russian Olympics, రష్యాలో ఒలింపిక్స్ జరిగినప్పుడు. And the same way Russia also boycotted Olympics which were held in Los Angeles. So when they have those guts, ఏ మన దగ్గర గట్స్ లేవా? Hamas has been doing the same thing what these terrorist organizations have been doing. And Israel వాళ్ళ మీదకి వెళ్ళింది కదా దండయాత్రకి, and they have completely clean them. ఏ మన దగ్గర గట్స్ లేవా? ప్రతిసారి మీరు వెళ్తారు, నాలుగు టెర్రరిస్ట్ క్యాంప్స్ చంప. ఇప్పుడు నాకు తెలిసిన రీసెంట్ అప్డేట్ ఏంటంటే, we have almost identified 37 launch pads of terrorist. మీరు ఈ 37కి 37 లాంచ్ ప్యాడ్స్ని మీరు డిస్ట్రాయ్ చేయండి, within one year there will be 40 launch pads again. నేను చూసి నీకు చెప్తున్నాను గ్రౌండ్ రియాలిటీలో. We need a permanent solution for this. Every single time ఇలాగ ఏదో ఒకటి జరిగినప్పుడు మనం మేల్కొని ఒక 4 రోజులు అరిచి గీ పెట్టుకొని మళ్ళీ ఒక 2 నెలల తర్వాత మ్యాచ్ కావాలి అంటే కుదరదు. ఒలింపిక్స్ వదిలేసాయి countries and you are crying for Champions Trophy. మీకు మైండ్ ఉందా లేకపోతే ఏంటి అసలు? మీరు which la la land are you living in? I don't understand. It's not our personal fight alone. ఆర్మీనో లేకపోతే డిఫెన్స్ ఫోర్సెస్ లేకపోతే పోలీస్ ఫోర్సెస్తో పర్సనల్ ఫైట్ కాదు ఇది. Till the time they were attacking us, I can still say it was our personal fight. Now they are coming to your doorstep. Now it is your decision to wake up or not.
Okay, and also ఇప్పటికీ అంటే కాశ్మీర్లో 72 మళ్ళీ ఎవరైతే అటాక్ చేస్తున్నారో 72 మెంబర్స్ని ఫైండ్ అవుట్ చేశారు. అండ్ ఆల్సో ఇంకా 115 మెంబర్స్ పాకిస్తానీ పీపుల్ ఇక్కడ కాశ్మీర్లో ఉంటున్నారు అన్నట్టుగా కూడా న్యూస్ ఉంది.
చూడండి, ప్రస్తుతానికైతే అనంతనాగ్ పెహల్గామ్ ఏరియాలో ఆల్మోస్ట్ 1500 మంది ఓజీడబ్ల్యూస్ని డిటైన్ చేసింది Indian Army and J&K Police.
లేటెస్ట్.
ఈ ఓజీడబ్ల్యూస్ అంటే మనం ఆన్ గ్రౌండ్ వర్కర్స్ అంటాం. They are very similar to how sleeper cells work. So ఎవరైతే టెర్రరిస్ట్ అటువైపు నుంచి ఇటువైపు వస్తారో, ఈ ఓజీడబ్ల్యూస్ వాళ్ళకి లాజిస్టికల్గా కానివ్వండి, ఆపరేషనల్గా కానీ సపోర్ట్ చేస్తారు. సో 1500 మందిని డిటైన్ చేయడం అన్నది ఫస్ట్ చిన్న విషయం కాదు. ఈ 1500 మందిని ఉతికితే అన్ని విషయాలు బయటకు వస్తాయి. సి, there will be, ఈ విషయం అయితే ఖచ్చితంగా నేను చెప్పగలను, there will be obviously revenge from our government, revenge from our forces. అందులో ఏ డౌట్ లేదు. కానీ ఆ రివెంజ్ అనేది టెంపరరీ సొల్యూషన్ మీద చేస్తున్నారా, పర్మనెంట్ సొల్యూషన్ మీద చేస్తున్నారా అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రతిసారి దాన్ని ఏమంటారు, కశ్మీర్ హమారా అభిన్న హిస్సా హై, పీఓకే को हम वापस ले लेंगे, ఇవి మాట్లాడితే కుదరదు. పీఓకే మాది అని మనం అన్నప్పుడు what is LOC doing there? తీసేసేయండి, పుష్ ఎల్ఓసి. అంటే నేను ఎప్పుడైతే కాశ్మీర్లో పోస్టెడ్ ఉన్నానో, డీజీఎంఓ అని ఒక ర్యాంక్ ఉంటుంది ప్రతి ఆర్మీకి. What is DGMO అంటే Director General Military Operations. So A military operation
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.